జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నీలంరాజును ఎరుగుదువా? దేశ సంచారం చేస్తూ కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహారాష్ట్రలోని సతారా పట్టణంలో కొంతకాలం మకాం చేశారు. సతారా పట్టణ వాసులేగాక చుట్టుపక్కల ఉన్న ఆ ప్రాంతాల ప్రజలంతా తండోపతండాలుగా వెళ్ళి స్వామిని సందర్శించారు. సతారాలో ఒక బ్యాంకు ఉద్యోగం చేస్తున్న ఒక మహారాష్ట్ర యువకుడు అందరితో పాటు ఒకనాడు స్వామి దర్శనానికి వెళ్ళాడు. స్వామి ఆ యువకుణ్ణి చూశారు. దగ్గరికి రమ్మని పిలిచారు. నీలంరాజు వెంకటశేషయ్యను నీవు ఎరుగుదువా అని అడిగారు. ఆ పేరు వినగానే ఆ చిన్నవాడు ఆశ్చర్యపోయాడు. తమరు చెప్పిన పేరు మాత్రం నాకు పరిచయమే. ఆయన మా తండ్రి గారికి స్నేహితులు. అయినా వారిని గూర్చి మా తల్లి ద్వారా వినడమే తప్ప ఇంతవరకు వారిని నేనెన్నడూ చూడలేదు ఆశ్చర్యపోతూనే సమాధానం చెప్పాడు. సరి, మంచిది, నీకు శుభం జరుగుతుంది అంటూ ఆ చిన్నవాడికి ప్రసాదమిచ్చి ఆశీర్వదించారు. కొన్ని రోజులకు ఆ కుర్రవాడి దగ్గర నుంచి నాకొక ఉత్తరం వచ్చింది. అది ఇంగ్లీష్లో ఉన్నది. ప్రస్తుతం సతారాలో మకాం చేస్తూ ఉన్న కామకోటి శ్రీ శంకరాచార్య స్వామిని ఇటీవల తాను సందర్శించానని, స్వామివారు తనను పిలిచి నీలంరాజు వెంకటశేషయ్యను ఎరుగుదువా అంటూ ప్రశ్నించారని, స్వయంగా నేను ఎరుగను కానీ ఆయన మా తండ్రిగారి స్నేహితులని సమాధానం చెప్పానని, స్వామివారు అడిగిన ప్రశ్న తనకెంతో ఆశ్చర్యాన్ని సంభ్రమాన్ని కలిగించిందని ఆ ఉత్తరంలో రాశాడు. ఉత్తరం చదివిన తరువాత ఆ చిన్నవానికి కలిగిన ఆశ్చర్యం కంటే పదింతలుగా నేను ఆశ్చర్యపడ్డాను. ఆ యువకుని తండ్రి మహారాష్ట్రలో కొల్హాపూర్ వాస్తవ్యుడు. పేరు జగదీష్ రావ్ సాలిగ్రామ్. హిందుస్థానీ సంగీతంలో విద్వాంసుడు, ప్రఖ్యాత గాయని పద్మసాలిగ్రామ్ సోదరుడు. అతడు కొంతకాలం మద్రాసులో ఉన్నాడు. ఆ సందర్భంలో మేమిద్దరం ఆప్తమిత్రులమైనాము. మద్రాసు నుంచి కొల్హాపూర్ వెళ్ళిన తరువాత అతడు పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు కుమారులు కలిగిన అనంతరం దురదృష్టవశాత్తు అకాలంగా మరణించాడు. అతడు కొల్హాపూర్ చేరిన పిమ్మట అప్పుడప్పుడు ఒకరికొకరం ఉత్తరాలు రాసుకుంటూ వచ్చామే కాని మళ్ళా కలుసుకోవడం తటస్థించలేదు. అతని కుమారులను నేను అసలే ఎరుగను. ఎంతో కాలం గడిచింది. ఇలా నాకు మహారాష్ట్ర స్నేహితుడు, సంగీత విద్వాంసుడు ఒకడు ఉండేవాడని స్వామితో నేనెన్నడూ ప్రస్తావించలేదు. అలాంటి అవకాశం ఎన్నడూ కలుగలేదు. అలాంటి పరిస్థితుల్లో గతించిన నా మిత్రుని గురించి స్వామికి ఎలా తెలిసింది? నా మిత్రుని కుమారుని స్వామి ఎలా గుర్తించగలిగారు? నేను జగదీష్ సాలిగ్రామ్ కుమారుణ్ణి అని చెప్పుకుంటే తప్ప నేనైనా ఆ చిన్నవాణ్ణి గుర్తుపట్టలేనే. ఏ సంబంధమూ లేని ఆ యువకుని ఫలానా అని స్వామి ఎలా తెలుసుకున్నారు? స్వామికి ఉన్నదంతా అసాధారణమైన ధారణాశక్తి తప్ప మరొకటి కాదని, ఆ శక్తితోనే వారు ప్రజలను ఇలా భ్రమ పెట్టగలుగుతున్నారని భావించేవారు మేధావులనే వారిలోనే కొందరున్నారు.
అణిమాది సిద్ధులను, అతీంద్రియ శక్తులను వీరు నమ్మరు. కానీ పైన వ్రాసిన దానికి ధారణాశక్తికి సంబంధం లేదు. ఒకమారు దేనినైనా వినడమో చూడడమో సంభవించినప్పుడు కొంతకాలం గడిచిన తరువాత దానిని యథాతథంగా వివరించడం ధారణకు సంబంధించిన విషయం. కనీ విని ఎరుగని విషయాలను కళ్లకు కట్టినట్లు చెప్పడంతో మేధస్సుకు సంబంధం లేదు. ఇది అతీంద్రియ జ్ఞానం, దేశకాలావసరాలకు అతీతం, దివ్య దృష్టి, మన లౌకిక జ్ఞానానికి మన తార్కిక శక్తికి మించినది. సేవకు ప్రతిఫలం. ఒక వ్యక్తి మరొకడికి నిజంగా ఉపకారం చేస్తున్నాడా? ఏమో, అవతలివాడికి నీ వలన వాస్తవంగా ఉపకారం జరుగుతున్నదా లేదా అన్నది సంశయాస్పదం. కానీ నీవు పరులకు మనస్ఫూర్తిగా సాయపడదలచినప్పుడు, సాయం అందజేసినప్పుడు నీ మనస్సు, నీ బుద్ధి పరిశుద్ధమవుతాయి. ఈ ప్రతిఫలం ఒక్కటి చాలు నీవు చేసే సహాయానికి. జై సాయి మాస్టర్.